اوه ڏاڍو ڳالهائڻ چاهيان ٿو నరేంద్ర అన్నల సంజ్ఞ లేదు ఇష్టం లేదు కాబట్టి నరేంద్ర నిడి ఓయ్ నా गोविंद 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 고민다! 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 고다고다고다고다고다고다고다고다 నారాయణ రెడ్డి వంగళ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో తిరుమలకు నాలుగోసారి పాదయాత్ర ప్రొద్దుటూరు నుంచి గత నాలుగు సంవత్సరాలుగా వరుసగా పాదయాత్ర చేస్తూ ఉన్నారు ఆ క్రమంలో ఇది నాలుగోసారి పాదయాత్ర ప్రారంభమవుతోంది ఈ ఈరోజు ఈ పాదయాత్ర వల్ల ఈ యావన్ మంది జనానికి ఈ భక్తులకు అందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తో భక్తి ప్రపత్తులు వర్దిల్లాలని పెంపొందాలని వీళ్ళ పాదయాత్ర అడుగుడున వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ఈ పాదయాత్ర విజయవంతం తద్వారా వీరికి వీరి కుటుంబాలకు రుద్దుటూరు ప్రజానికానికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అనుగ్రహింపబడాలని కోరుకుంటూ ఈ పాదయాత్ర విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ భాగంగా నాలుగు ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము దాదాపుగా మూడు వందలు నాలుగు వందలు ఐదు వందల మందితో ప్రతి సంవత్సరం పాదయాత్ర ద్వారా వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం జరుగుతుంది అదే నేపథ్యంలో ఈ సంవత్సరం కూడా బాల గారి యొక్క ఆధ్వర్యంలో అతని యొక్క బ్యాంకు ఉన్నారు చాలా మంది వాళ్ళంతా కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఉత్సాహంగా ముందుకొచ్చి పాదయాత్ర ప్రతి సంవత్సరం కూడా ప్రోత్సహించాలా అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ సంవత్సరం దాదాపు ఐదు వందల మంది భక్తులతో పాదయాత్ర ఈ రోజు నుంచి చెప్పడం జరుగుతా ఉంది మరి మనకు తెలుసు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కడప జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులు ప్రజలు ఉన్నటువంటి పరిస్థితులు మనకందరికీ తెలుసు ఏది ఏమైనా కూడా సాధ్యమైనంత వరకు కూడా ప్రజలందరూ సుఖశాద్ధులతో ఉండాలా ఎవరెవరి వ్యాపారాలు వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకోవాలా అనేటువంటి అభిప్రాయంతో ఈ కూడా ఈ ఈ రోజు నుంచి ఐదు వందల మందితో పాదయాత్ర మొదలు పెట్టడం జరుగుతుంది పాదయాత్ర చేపట్టడం అనేది సాధ్యం చాలా కష్టమైనటువంటి పని అయినా కూడా భక్తులంతా కూడా ఉత్సవ ఉత్సవంతో ముందుకు రావడం కూడా చాలా సంతోష విషయం మరి గ్రామంలో కూడా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి

కొనసాగడము ఫాదర్ సక్సెస్ కావడం కూడా చాలా అవసరమైతే ఉంది అని చెప్పేసి నేను భావిస్తా ఉంటాం తప్పనిసరిగా ఆ దేవుడి కృప అర్థంగా ఉండాలని చెప్పేసి కూడా నేను దేవుడు ప్రయత్ చేస్తా ఉంటాం తిరుమల పాదయాత్ర నారాయణ గారి ఆధ్వర్యంలో నాలుగోసారి ఏర్పాటు చేయడం జరిగింది గత మూడు సార్లు కూడా నారాయణ గారి పాదయాత్రలో ఎటువంటి ఆటంకం లేకుండా ప్రజలందరూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు అది దారంబడి జరిగే కష్టాలు నేను ఒక రోజు వాళ్ళ చూసినాను చాలా కష్టతరమైంది ఇక ముందే నాలుగైదు వందల మంది ఉంటే ఐదారు కిలోమీటర్ల దూరంలో మిస్ కాకుండా ఒక టీం ఉంటది ఒక బైక్ లో అటు ఇటు ఎవరు మిస్ కాకుండా చివరి వరకు గమనిస్తూ ఈ పాదయాత్రను గత మూడు సార్లు విజయవంతంగా పూర్తి చేశారు ఈసారి కూడా ఆయన పాదయాత్ర విజయవంతంగా అయ్యి పొద్దున్న ప్రజలు ఆయు ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ పాదయాత్ర ప్రధాన ఉద్దేశము ఆయన గతంలో మాకు ఎప్పుడు చెప్పేవాడు ఇలా చేస్తే మనతో పాటు అందరికీ కూడా మంచి జరుగుతుంది అని చెప్పేవాడు కాబట్టి ఈ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ పాదయాత్రకు మన స్థానిక శాసనసభ్యులు ఉన్నారా గారు ఈ నెల పన్నెండవ తేదీ పన్నెండు పన్నెండవ తేదీ కావలసిన వాళ్ళకు దర్శనం ఏర్పాటు కూడా ముందు మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది అలాగే కొందరు ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకున్నారు వీటి వీటిని వీళ్ళు పర్యవేక్షిస్తూ అక్కడ భక్తులందరూ సక్రమంగా దారి మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుమల జరుపుకోవాలని కోరుకుంటూ తెలవ